అందుకే కొంతమంది ఆ దగ్గరికి వచ్చి అని అసలు ప్రార్థన చేయాలి నాకు రాదని అంటారు నేనంట వచ్చా అయ్యిందంట దేవునికి స్తోత్రం నాకు వచ్చా నాకు కూడా చిన్నగా ఆయనే నేర్పాడు ఇంకా చెప్పాలంటే నా ప్రార్థన కన్నా అసలు నాకు ప్రార్థన రాదు నేను క్రొత్తగా వస్తున్నాను అన్నావు చూడు నీ నోటి నుండి వచ్చేటువంటి ఆ వచ్చిరాని మాటల ప్రార్థనే దేవుడు ఇంకా ఇష్టంగా వింటాడు సోదరా అని చూతాడు సోదరి అని చూతాను వింటాడండి ఆ వచ్చిరాని మాటలు ఆ వచ్చిరాని ప్రార్థనే దేవుడు ఇంపుగా వింటాడు ఇప్పుడు ఒక ఆమె గురించి నేను సాక్ష్యం చెప్పాను ఆ ఊరిలో తేలు గుట్టినా గేదె పాలిగిపోయినా ఏం చేయకపోయినా వాళ్ళు ఆమె దగ్గరికి తెస్తారు ఆమె ప్రార్థన చేసిద్ది ఆ గేదె పాలు ఆ తేలు కుట్టిన విషయం విరిగిపోయిద్ది జ్వరాలు వచ్చినా ఏ బలహీనతలు వచ్చినా వాళ్ళు ముందు ఆమె దగ్గరికి తీసుకొస్తారు ఆమె ప్రార్థన చేసిద్ది వాళ్ళు స్వస్థత వచ్చిద్ది ఈ తంతంతో భర్త చూశాడు భార్యను అడిగాడు ఆ మంత్రం ఏందో నాకు చెప్పంటాడు ఆ అంటుంది మంత్రం లేదు లేదు నా దగ్గర మంత్రాలు ఏడున్నాయా నేను ఏసు ప్రభుని నమ్ముకున్న దాన్ని నామములో ప్రార్థన చేయటం తప్ప నేను ఇంకేమీ చెయ్యను ఏసునామంలో ప్రార్థన చేయటమే నాకు తెలుసు అయ్యా తండ్రి ఈ బిడ్డకి ఈ సమస్య ప్రవ్వ ఈ బిడ్డకి ఈ బాధ ఈ బిడ్డకి తేలు కుట్టింది విషం ఎక్కింది ఆ విషం విధానని ప్రార్థన చేయటం తప్ప ఇంక నేనేం ఏం అండి అని భర్తకు చెప్పింది ఆ సాక్ష్యంలో నేను విన్నది ఎంత ఆశ్చర్యం అంటే బాత్రూంలో నీళ్లు కూడా పెట్టాడంట ఆమెకి బాత్రూంలో నీళ్లు కూడా తోడి పెట్టాడంట భార్య భర్తకు నీళ్లు తోడాల్సింది ఆయన తోడి పెట్టాడు ఆమెకి ఇదిగో నీకు నీళ్లు కూడా దోడుతున్నా నాకు ఆ మంత్రం చెప్పంట నొప్పితో అంతలావు ఎగురుకుంటా వచ్చేవాడు నొప్పో అమ్మో వాయు అనుకుంటూ వచ్చేవాడు నువ్వు నాలుగు మొక్కలు ఏదో ముసుకేసుకొని చెబుతున్నావు ఆ ముసుకేసుకొని నువ్వు చెప్పే నాలుగు మొక్కలు అయిపోయేసరికి కూడా ప్రశాంతంగా ఉంటున్నాడు ఆ మంత్ర అంటే అప్పట్లో తేలు మంత్రాలు ఉండే వెనకటి రోజులు అండి పావు మంత్రం తేలు మంత్రం మంత్రాలు వేసేవాడు కదా ఇతను మంత్రం అనుకున్నాడు ఏసునామంలో ఉన్న శక్తి అనుకోలే ఆ మంత్రం చెప్పు నాకు అంటాడు ఆమె చెప్పి దనం పెట్టింది మంత్రం లేదు ప్రభు నామే ఆ నామంలో శక్తే వాళ్ళకి స్వస్థత కలిగిస్తుంది అంటే ఎగిరి తన్నేవాడంట ఎగిరితన్నేవాడు అంట నా దగ్గర నాటకాలు ఆడతావు నాకు పెడతావు నువ్వు భార్యాభర్తల మధ్య దాపరేఖం ఉండొచ్చా నాకు దాచిపెడతా ఉంటే దాచిపెట్టేది ఏం లేదు దైవ సాక్షి నా మాట నమ్ము అంటే పాప ఎన్ని చెప్పినా ఇలా కొడతానే ఉన్నాడు ఒకరోజు పొలంలో జరిగిన సన్నివేశం తనతో పాటు పనికి వచ్చాడు బావ బావమరిది అనుకుంటే ఇద్దరు పని చేస్తున్నారు పొలానికి ఒరిచేది నీళ్ళు కట్టుకుంటున్నారు ఏదో మొత్తం చేస్తున్నారు తేళ్ళు మండ్రగబ్బలు ఉంటాయిగా మండ్రగబ్బ అంటే నల్లగా ఉంటుంది నల్ల తేలు దాన్ని మండ్ర గబ్బ అంటారు అది తేళ్ళు పెద్ద సైజు నల్లగాను ఇంత లావం ఉంటుంది అది దాని ఆకారం చూస్తేనే భయంకరంగా ఉంటుంది అది గుట్టింది వాడికి ఈ బావ బామరిదికి ఆమె భర్త పని చేస్తున్నాడు వీడు పని చేస్తున్నాడు ఇప్పుడు తేలు గుట్టింది ఈ ఎగర్టం మొదలు పెట్టాడు ఒక్కొక్కడు వాతపు ఒళ్ళు కూడా ఉంటాడు తట్టుకోలేరు ప్రాణం కూడా పోయే అవకాశం ఉంటుంది అందులో తేలు గుట్టిందో పాము కరిచిందో మొత్తానికి ఏమైందో అని గమనించారు అది తేలు మండ్ర గుట్టింది ఎగురుకుంటా చెట్టు కిందకు పోయారు ఇంక గందరగోళం అయిపోతున్నాడు మనిషి బిగసకపోతున్నాడు ఇక అప్పగింతలు చూతాడు బాబా నా బా అయిపోయింది మిమ్మాయి జాగ్రత్త అంటున్నాడు ఇట్లాంటి మాటలు మాట్లాడతారు కదా ఏ విధంగా కొంచెం చెప్పుకుంటున్నాడు తన పరిస్థితి ఇబ్బంది అయిపోయింది ఆయోగా మీ అక్క ఏదో నాలుగు మాటలు ఎంత ఎంతలాది కూడా పోయిద్దే అరవగరా ఏం కాదు తగ్గిద్ది కానీ ఇంటికి పోదాం అంటే ఇంటికి పోయేటప్పటికి ఇప్పుడు మూడు కిలోమీటర్లు పోవాలి అయిపోయింది నా పని నేను చచ్చిపోతాను బాగునీ చెట్టు కింద ముక్కు ఇవ్వమరు అంటున్నాడు అప్పుడు చేసేది లేక ఇతను ఆ తలగొడ్డ తీసి మెళ్ళలో వేసుకొని కాలువలో బారుతుంటే ఇక చిన్న చిన్న కాలువలు ఆ కాళ్ళ కాలువలో కాళ్ళు చేతులు కడుక్కొని దోశడితో దోసి నీళ్లు తెచ్చి అడి తేలి ఎక్కడైతే కుట్టిందో అక్కడ పోసి అక్కడ పోసి ఆ భార్య మోకరించినట్టే మోకాళ్ళు వేసి ఆయన అంటున్నాడ నా భార్య అయిన యేసు ప్రభువా నా భార్య ఆరాధించిన దేవుడా యేసు ప్రభువా నీకెట్లా ప్రార్థన చేయాలో నాకు తెలియదు ఏసు అనే నీ నామంలో వాళ్ళకందరికీ తగ్గిపోతుందని నా భార్య చెప్పింది అది నిజమో కాదో కూడా నాకు తెలియదు కానీ ఈరోజు ఇది తప్ప నాకు గత్యంతరం లేదు ఈడు దెబ్బతినేటట్టున్నాడు దయచేసి దయచేసి బాగు బాగుజయ్ అని ఇక అడుగుతా ఉన్నాడు దేవుణ్ణి ఇక భార్య చేసిన పని చేస్తున్నాడు ఆమె ఏం చేసింది స్తోత్రం ప్రోభా స్తోత్రం నాయనని స్థుతులు చెప్పుకుంటా యేసు నామాన్ని బట్టి ప్రార్థన చేసిద్ది కదా ఇక అయ్యే చేస్తున్నాడు కాసేపు చేసి కళ్ళు తెరి చూస్తే మనోడు హాయిగా చెట్టు కింద కళ్ళు మూసి కునికేస్తున్నాడు కదిలిస్తే లేచి కూర్చున్నాడంట లేచి కూర్చొని బాగా నీకు కూడా వచ్చాయి మంత్రం అన్నాడంట వాడు మరే మంత్రం లేదు నీ ఇబ్బందా లేదురా నాకు ఇప్పుడు ఒకటి అర్థమైంది ఆ పని ఆ పని నువ్వు చేతి తెచ్చి లేకపోతే ఇంటికి దాని నేను వెళ్తున్నా ఇంటికి అన్నాడు అదేంది పని సగంలో ఉంది ఇంటికి ఎట్టాలి కాదు నేను వెళ్తున్నాను లేరా నేను వెళ్ళాలని అంతని ఇంటికి వెళ్ళాడు కన్నీళ్ళు పెట్టుకుంటూ ఇంటికి వెళ్ళాడు ఇంటికి వెళ్ళి భార్య రెండు కాళ్ళు పట్టుకున్నాడు అంట అవి రెండు కాళ్ళు పట్టుకున్నా నువ్వు క్షమించమ్మా అన్నాడు దుర్మార్గుడు నేను నువ్వేదో మంత్రగతివి మంత్రాలు నేర్చుకొని పని చేస్తున్నావు అనుకున్నాను కానీ మంత్రం ద్వారా నువ్వు దాని విషయాన్ని ఇచ్చేస్తున్నావు అనుకున్నాను కానీ ఏసు నామములోనే ఈ శక్తి ఉందని నేను ఇప్పుడే తెలుసుకున్నాను ఏసు నామంలోనే ఈ జీవం ఉందని నేను ఇప్పుడు తెలుసుకున్నాను నిన్ను నేను ఎగిరెగిరి కొట్టాను తన్నాను ఎట్టబడితేట మాట్లాడాను నన్ను క్షమించని పెద్దగా ఏడ్చాను ఎందుకంటే ఆయన కూడా అదే ఏసునామాను ఉపయోగించి పసిబిడ్డలాగా చంటి బిడ్డలాగా ఆ వచ్చిరాని మాటల ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన విని వాని విషయాన్ని విర్రగొట్టిన దేవుని కార్యాన్ని చూసి తర్వాత ఆయన ఆ ప్రాంతానికి ఒక సేవకుడు అయ్యాడు వాళ్ళే ఆ ప్రాంతంలో మొదట సేవకుడు సేవకురాలు ఆ ఊర్లోనే